Hi friends, good afternoon to all. ఈరోజు హల్దీ సెరమనీ ఉందండి జుత్తుగాని, ఇక్కడ మా ఊరికి దగ్గరలోనే జుత్తుగాని గ్రామం. రేపేమో ఫంక్షన్ ఉందన్నమాట, puberty function, half sari function. Okay friends, ఇప్పుడు బయలుదేరాను. ఇప్పుడు టైం వచ్చి 3:30 అలా అయిపోతుంది. త్వరగా వచ్చామన్నారు, ఎర్లీగా స్టార్ట్ చేస్తారన్నారు, కానీ ఎండ చూసారు ఎలా ఉందో. నాకు తెలిసి అలా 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 చక్కబడేటప్పటికి 4:30 5 అయిపోద్ది. చూద్దాం ఫ్రెండ్స్, నేనైతే వెళ్ళిపోతున్నాను. ఆల్రెడీ మా వీడియోగ్రాఫరు మా తమ్ముడు తెలుసు కదా, జుత్తుకి రాము అని, మనోడు రెడీగానే ఉంటాడు, ఆల్రెడీ వెళ్ళిపోడు ముందే. పోతుంటే నువ్వు ఫ్రెండ్స్, మొన్నటి వరకు ఈ రోడ్లు చాలా మామూలుగా ఎలా పడితే అలా కన్నమైపోయినాయండి. దుమ్ము దుమ్ము లేచిపోయేది, పౌడర్ కోటింగ్లో ఉండేది. అలాంటిది రోడ్డు వేసేస్తున్నారు, భలే ఉంది ఫ్రెండ్స్. ఇది తణుకు నుండి ఇరగవరమిల్లి రోడ్డు అండి. ఇది వెస్ట్ గోదావరి జిల్లా తణుకు నుండి ఇరగవరమిల్లి రోడ్డు చాలా చక్కగా వేస్తున్నారు చూడండి. అది రోడ్డు రోలర్ లారీలతో ఇంకో తారు అన్నీ వేస్తున్నారు. అసలు ఇంకా జమ్ము జమ్ముని వెళ్ళిపోతాయి బళ్ళు అన్నీ. Super super. వెళ్ళిపోతుంటే నువ్వు వీధుల్లో అబ్బా ఏముంది నా స్వామిరంగా మొత్తం ఇంక పట్టుకున్నావంటే మామూలు ఉండదు, మన మామూలు ఉండదు. ఇంకా బండ్లు మైలేజ్ కూడా బాగా వస్తాయండి, కుదుపు ఉండదు, జర్నీ చేసినట్టే ఉండదు ఎఫెక్ట్. కొత్త రోడ్డు అబ్బో మెరుసులో కొట్టేస్తున్నాయండి అయ్యా. సూపర్గా ఉంది రోడ్డు, సూపర్గా ఉంది road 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 road. Friends, పొలాల మధ్యలో ఇలాంటి చిన్న చిన్న చెరువులు భలే ఉంటాయండి. ఆ చుట్టుపక్కల ఈ cheruvu చుట్టుపక్కల ఎంతో చల్లగా ఉంటుంది, భలే ఉంటుంది ఫ్రెండ్స్. నేను వెళ్తూ వెళ్తూ దారిలో ఇక్కడ ఆగాను, ఎందుకంటే ఇది వరకు మేము నేను పొలం పనికి వెళ్ళేవాడిని ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఇంత దూరం దూరంగా వచ్చేవాళ్ళం కూడా. వచ్చినప్పుడు ఇక ఆ రేవు దగ్గరికి వచ్చి నీళ్ళు తెమ్మన్నవారు రైతులు. పని చేసేటప్పుడు బిందెతోటి ఎవరైనా నీళ్ళు తెస్తే బాగున్నాను కుర్రోళ్ళు లాంటి వాళ్ళకి అప్ప చెప్పేవారు. అప్పుడు మేము బిందెతోటి పట్టుకొచ్చి ఇక్కడికి రేవు దగ్గరికి వచ్చి నీళ్ళు అయితే తీసుకెళ్ళే వాళ్ళం ఫ్రెండ్స్. చెరువులో నీళ్ళే తాగేవాళ్ళం, చాలా తియ్యగా ఉండేవి. లోట నీళ్ళు అమాంతం తాగేసేవాళ్ళం. cheruvu నీళ్ళు బాగుంటాయి ఫ్రెండ్స్, ప్యూరిఫై చేస్తే మంచిగా ఉంటాయి. ఇప్పుడంటే ఇంకెవరు తాగట్లేదు కదా అని ఏదో వదిలేసి ఫిల్టర్ వాటర్ అయితే తాగుతున్నారు, కానీ నెంబర్ 1 వాటర్ ఫ్రెండ్స్ ఇది అయితేనే నాకు తెలిసి చాలా టేస్ట్ ఉంటాయి, తియ్యగా ఉంటాయండి, కొబ్బరి నీళ్ళు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, cheruvu చూసారుగా, చాలా బాగుంది కదా. ఇక వెళ్తామండి ఇప్పుడే హల్దీ ఫంక్షన్ కాడికి వెళ్తున్నాం. మా ఊడు ఇంటికి వెళ్ళి టీ తాగి దాకా వదలలేదు, వాళ్ళ అమ్మగారితో టీ పెట్టించాడు మా వాడు. సరదాగా ఇంకా వాళ్ళు ఫోన్ చేయలేదు, మరి వెళ్ళిపోయి ముందు స్టిల్స్ తీసేద్దాం వెళ్ళిపోతున్నామండి. ఏముంది ఇంటికాడ ఉండాలంటే అనుకోద్ది, టెన్షన్ వచ్చేది మనకి, ఏదో తీసేయాలి వెళ్ళిపోయాలి.
మరి అంతే కదా. ఖాళీ.
మనం మొన్న ఫ్రెండ్స్, మనం మొన్న ఎక్వేరియం షాప్లో చూసాం కదా కోళ్ళు. ఇక రేట్ ఎక్కువ, ఒక్కొక్కటి 3000 4000 చెప్పారు కదా, ఇవే అండి. ఇక అందాన్ని పెంచుకుంటారు కదా ఈ కోళ్ళే అండి.
ఫ్రెండ్స్ ఇంకో హల్దీ షూట్కి సంబంధించి స్టిల్స్ తీస్తున్నాం ఫస్ట్ స్టార్టింగ్.
ఓకే అమ్మా, ready ready 1 2 3 go. Camera చూడ డైరెక్ట్ 3 ready ready 1 2 3 go.
నా స్టిల్ అయిపోయింది, మా వాడు video take చేసుకుంటున్నాడు.
Smile. నేను చెప్పినప్పుడు నడుము మీద ఇలా చెయ్యట్టుకుని కళ్ళు
ఇంకో హల్దీ నడుస్తుందండి. అక్షతలు వేయడం ఇవన్నీ ఉన్నాయి. ఫోటోలు దిగిన తర్వాత ఇంకా నీళ్ళు పోసేస్తారు, అయిపోయినట్టు కంప్లీట్.
ఎలా చూడండి.
పెట్టండి పెట్టండి పెట్టండి,
అలా ఓ చెయ్యి అప్ అండ్ డౌన్ ఉంది. అది ఒకరు బొగ్గలు అడిగి
పోసండి, నీళ్ళు పోసండి.
పోసేయండి మేడం.
పోసండి.
మీరు కొంచెం వెనక్కురండి అమ్మా, మీరు వెనక్కురండి.
మూడు సార్లు వేయాలండి.
వేసేయండి, మీరు కూడా వేయండి అమ్మా, పర్లేదా, వేసేయండి. అలా చూస్తారా?
ఇవి చూడండి, ఇక్కడ uncle గారు gardening చేస్తున్నారు. శుభ్రంగా చూసే పల్లె వాతావరణం ఇలా చక్కగా ఉంటుంది. అగో పూల mokkalu, మొత్తం కూరగాయలు, ఇదేం పచ్చిమిరపకాయ అండి ఇది.
పచ్చిమిరప ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అగో మొత్తం అన్నీ ఈయన ఇంటి దగ్గరే పండించుకుని తింటారు అనుకుంటా. మంచిగా వంగ మొక్క ఉంది, పచ్చిమిరపకాయ, గులాబీ ఉంది, డ్రాగన్ కూడా ఉందా?
dragan froot ఉంది.
అగో డ్రాగన్, అంగో డ్రాగన్.
ఇదిగోండి, ఇదిగో ఇదిగో పువ్వు, అదిగో కాయ, కాయ అదిగో అదిగో అదే కాయ.
ఏది ఆయన కనపడలేదండి.
ఇదిగో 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 డ్రాగన్ కాయ.
ఇదేనా కలిసిపోయిందే? అవును, అంటే రెడ్ కలర్లో ఉంటుంది కదా, పింక్ కలర్లోను.
ఇది తెలుపు.
ఇక డ్రాగన్ కూడా కాసినాయి అంటండి. మొత్తం అన్నీ ఈయన బాగానే చేస్తాను శ్రద్ధగా. నాకు బీరపోతలు కూడా పెట్టాడు ఈయన.